అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఒక్క ఛాన్సు, ఒక్క ఛాన్సు అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ప్రజల ఆగ్రహానికి గురైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ముఖ్యమంత్రి గారిని కానీ అలాగే వారి ఎమ్మెల్యేని కానీ తరిమి కొట్టే పరిస్థితి మనం చూస్తాము. అందుకనే ఈ పరదాల ముఖ్యమంత్రి ఎక్కడ పోయినా కూడా మొత్తం పరదాలు కట్టుకుని, బ్యారికేషన్ కట్టుకుని గతంలో ఎలా వెళ్తున్నాడు ఇప్పుడు డబుల్ ప్రొటెక్షన్తో వెళ్ళే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే చెప్పినటువంటి 730 హామీల్లో 10 హామీలు కూడా పూర్తి చేయకుండా ఏదైతే ప్రజాకర్షక పాలన ఇస్తా అని చెప్పేసి చెప్పి అందరినీ మాయ మాటలు చెప్పి పదవిలోకి వచ్చిన తర్వాత కేవలం వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న నలుగురు బాగుపడే విధంగా ఈ యొక్క పరిపాలన సాగించారు. కానీ ఎక్కడ కూడా పేదవాడి ఆర్థికంగా స్థిరపడాలి, వారికి జీవన పరిమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో ఎక్కడ కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ వచ్చాం. గత 4.5 సంవత్సరాల్లో కూడా సంక్షేమం అని చెప్పి మాయ మాటలు చెప్పి గతంలో ఇస్తున్నటువంటి పథకాలే పేర్లను మార్చి వేరే రూపాన్ని ఇస్తూ మరి ఇతర ఇతర అడ్డంకులు పెట్టి కుటుంబాల్లో కూడా అర్హులైన వాళ్ళకు కూడా రాకుండా చేసేటువంటి ఘనత ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డెక్కారు. గతంలో టీచర్లని బాత్రూంలో కడిగించిన పరిస్థితి చరిత్రలో ఎవరిది లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఈరోజు మనం చూస్తూ ఉంటే అంగన్వాడీలు రోడ్డెక్కి గత 20-22 రోజుల నుంచి రోడ్డెక్కితే వాళ్ళకి బెదిరించే పరిస్థితి ఒక ప్రభుత్వానికి వచ్చిందంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ఏదైతే కరోనా సమయంలో ఎంతో గొప్పగా పనిచేసినటువంటి ఈ యొక్క మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు, దాంట్లో చాలామంది చనిపోయారు కరోనా సమయంలో. అయినప్పటికీ కూడా వారు ఎప్పుడు కూడా సిన్సియర్గా పనిచేశారు. వాళ్ళు కూడా ఇవాళ రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కలెక్టరేట్ల ముందు ఎప్పుడు ధర్నా చేస్తారు. ఇవన్నీ కూడా న్యాయపరమైనటువంటి పోరాటాలు, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పేసినటువంటి ఇది. ఎందుకంటే అంగన్వాడీ మనం క్లియర్ చూసాము గతంలో కూడా, ఏదైతే పక్క రాష్ట్రం తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువగా జీతం ఇస్తా అని చెప్పేసి చాలా గట్టిగా చెప్పినట్టు హామీ, 1000 రూపాయలు పెంచి 6000 పెంచారని చెప్తా ఉన్నారు. మీ అందరూ చూస్తే 2018 జూలైలోనే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ జీతాల్ని 10,500 రూపాయలు చేశారు. అంటే సంవత్సరం పాటు తెలుగుదేశం హయాంలో కూడా జీతం పెంచేటువంటి పరిస్థితి చూస్తే వీళ్ళు మాత్రం అబద్ధాలు చెప్పి వీళ్ళు పెంచారని చెప్పేసి మాయ మాటలు చెప్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా లేదు. తప్పకుండా ప్రజాకర్షక పాలన గతంలో ఇచ్చింది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు, తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమము, ప్రజాకర్షక పాలన, అభివృద్ధి అన్నీ కూడా సమిష్టిగా చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీని బలపరచాలనే లక్ష్యంతోనే ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనకి పెద్ద ఎత్తున వలసలు కనపడతా ఉన్నాయి. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళ నాయకులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ స్ట్రాటజిస్టులు కానీ పేద ప్రజల్ని మాయ చేసి, మభ్యపేసి, మాటలు చెప్పి ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రభుత్వం వచ్చారో అన్నీ కూడా చెప్పిన మా మాటలన్నీ కూడా వమ్ము చేశారు. కాబట్టి అది గ్రహించి ప్రజలే అవ్వచ్చు, వైసీపీ నాయకులే అవ్వచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో పెద్దగా వలసలు వస్తూ ఉన్నాయంటే ఈరోజు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ పార్టీలో ఎక్కడ కూడా ఒక్క చేరిక కూడా ఉండట్లేదు. పూర్తిగా వైసీపీ పార్టీలో నుంచి. ఎందుకంటే ఎవరైతే ఒక మంచి ఆలోచనతో వైసీపీ పాలనలో వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాము, వాళ్ళ ప్రాంతంలో పేదవాళ్ళకి మెరుగైన జీవితం ఇద్దామని ఆలోచనతో అక్కడ పనిచేశారో వాళ్ళు చేయలేని అంటే నిస్సహాయ స్థితిలో ఉన్న నాయకులు ఉన్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళు అనుకున్నది కేవలం చంద్రబాబు గారి నాయకత్వంతో సాధ్యమవుతుంది అని చెప్పి ఒక లక్ష్యంతో వీళ్ళందరూ కూడా పూర్తిగా రాష్ట్రంలో వాళ్ళకి పదవులు ఉన్నప్పటికీ కూడా వాటిని వదులుకుని త్యాగం చేసుకుంటూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మనకి వస్తూ ఉన్నారు. అలాగే రేపల్లె ప్రాంతంలో కూడా ఏదైతే 14-19లో సమిష్టిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ ప్రాంతంలో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని ఎలాగైతే అమలు చేశారో దానికి ఆకర్షితులై ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా తప్పకుండా ఈ 4 సంవత్సరాల చిల్లర నెలల్లో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు, సంక్షేమం కూడా బయాస్గా జరిగింది, ప్రాపర్గా జరగలేదని ఒక ఆలోచనతో తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ప్యారలల్గా నడవాలి, ఒక సమిష్టిగా ఒక టీం వర్క్ మేము కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా ఇవాళ పార్టీలో చేరతారు. అందరికీ కూడా ప్రత్యేకంగా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారికి కూడా సమిష్టి స్థానం తప్పకుండా అంటే ఒక న్యాయంగా మా కార్యకర్తలతో కూడా మాట్లాడుకుని అందరూ కూడా చూసి ఏదైతే ఒక మంచి స్థానం కల్పిస్తాం, గౌరవం కలిగిస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో సమిష్టిగా అందరం పనిచేసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి ఏదైతే అందరి కాంక్ష, ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందాలి, ఏదైతే చివరి సముద్ర తీరమైన ప్రాంతం కాబట్టి ఇది అందరు కలిసి ఉంటేనే సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ సమిష్టిగా పనిచేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you. కన్నా బాగుపడ్డారు, రాజ్యాధికారం వైపు వచ్చారు అంటే అది కేవలం తెలుగుదేశం హయాంలోనే. ఏదైతే 34% ఉన్నటువంటి రిజర్వేషన్ 24% చేసి 16,000 పైచిలుకు రాజకీయ పోస్టుని లాక్కేసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎప్పుడు కూడా మెరుగైన జీవన పరిమాణం అని చెప్పేసి వాళ్ళకి ఏ పథకం తీసుకొచ్చినా, ఆదరణ అవ్వచ్చు, అలాంటి 150 పథకాలు తీసుకొచ్చినా కూడా తెలుగుదేశం హయాంలోనే. ఇతను 56 కార్పొరేషన్లు పెట్టాడు కానీ బెంచ్ కానీ ఒక చైర్ కానీ లేకపోతే ఒక్క రూపాయి కూడా తద్వారా ఎవరికైనా లబ్ధి పొందిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను, ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నేను మాట్లాడేటువంటి ఎంపీ గారికి కూడా, నేను ఆర్ కృష్ణ గారికి, ఏదన్నా ఈ కార్పొరేషన్ ద్వారా ఒక్క మనిషి లబ్ధి పొందారు. తప్పకుండా మేము 14 నుంచి 19 దాకా ఎంతమందికి బీసీ లోన్లు ఇచ్చాం, ఎంతమందికి విదేశీ విద్య ఇచ్చాం, ఎంతమందికి ఆదరణ ఇచ్చాం, ఎంతమందికి మెరుగైన జీవన పరిమాణం కావాల్సిన లోన్లు ఇచ్చాము అని కూడా మేము తప్పకుండా శ్వేతపత్రం ద్వారా మేము విడుదల చేస్తాం. మీరు ఒక్కరికన్నా గుండె మీద చేసుకుని చెప్పగలరా అంటున్నారు. కేవలం ఆయన ఒక్కడికి ఉద్యోగం వచ్చింది తప్ప, ఆర్ కృష్ణ గారికి అయితే ఉద్యమాల పేరిట అందరిని మోసం చేశారో ఆయనకు ఒక్కడికి ఉద్యోగం వచ్చింది తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఉద్యోగం వచ్చిన పరిస్థితి మనం చూడలేదు. తప్పకుండా ప్రజలు తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారు. బీసీలు మాయం చేసి మాయ మాటలు చెప్పి గతంలో ఎన్నో హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తప్పకుండా ఈసారి బీసీలు కానీ అన్ని వర్గాలు కూడా తగిన సమయం తగిన బుద్ధి చెప్తారు కూడా చెప్తారు, తెలియజేస్తాం.